సార్.
ఒక్కటి చెప్పు.
ఒకటిగా చాలా చెప్తా. ఈ మధ్య ఇది వచ్చింది చూడు సార్, ఇట్ట ఇట్ట చెప్తాడు చూడు సార్, అల్ల మల్లెల్ల అది ఆ పాట నాదే కదా సార్, అది నేనే రాసా.
ఏంటి? ఏదది? ఇట్ట తిప్పేదేంటిరా మా అమ్మ పిత్త అనిరుద్ధు. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాసావా?
అవును సార్, దానికి ఒరిజినల్ సాంగ్ నేను పాడమంటా, ఇట్లా చెప్తా.
ఏంది ఆ పాడు.
మల్లమ్మ పిత్తా పిత్తాలే, పుల్లమ్మ పిత్తా పిత్తాలే, ఎల్లమ్మ పిత్తా పిత్తాలే, పిత్తా పిత్తాలే.
రే రే ఏంట్రా ఈ పిత్ర ఇక్కడ?
సార్ అది వేరు, ఈ పిత్తడం వేరులే సార్, నీకు తెలీదు, నీకు అర్థం కాదులే సార్.
మీరు ఏం రాసావురా? ఇది కాదు, వేరే పాట చెప్పు.
వేరే పాట కూడా ఉంది సార్, ఇది ఉంది చూడు sir, ten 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 ten, అది కూడా నాదే సార్.
ఏంటది? రా రా ఏం మాడదా
దాని ఒరిజినల్ సాంగ్ నేను రా నేను పాడమంటా.
ఆ పాడు ఒకసారి.
రా రా రక్కమ్మా, రా రా రక్కమ్మ, నీ అక్క చెక్క, నీ అక్క చెక్క, నీ అక్క చెక్క.
ఒరే అక్క చెక్కేంట్రా?
నీ అక్క చెక్క కదా సార్, అయితే నీ చెల్లి చెక్క, చెల్లి చెక్క సార్, నీ చెల్లి కూడా చెక్క కదా సార్,
అక్క చెక్కేంట్రా? ఏయ్ ఒరే ఏం లిరిక్స్ రా ఇవి?
అయితే నువ్వే చెక్క, నువ్వే చెక్క, నువ్వే చెక్క
ఏం పాటరా ఇది?
సార్. ఎన్ని నా ఒరిజినల్ పాటలు కాపీ కొట్టినారు సార్ వాళ్ళు.
ఇంకేమన్నా రాసావా?
ఇంక మొన్న ఒకటి రాసినా సార్, ఇది బాగా ఫేమస్ అయింది సార్, ఏడుస్తారు సార్ నువ్వు వింటే.
ఏంటది? ఫస్ట్ చెప్పు, ఏడవలో ఏదో మేము డిసైడ్ అవుతాం.
ఇది సార్, తడిక తడికా తడికా నా తడికా నా అందమైన తడిక, దయలేదా కాస్తైనా ఈ పేద తడిక పైన.
ఏది? ఒరే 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 రే రే నీ తడిగా తగలయ్యా.
సార్
అది పదేళ్ల క్రితం వచ్చిన అనిత ఓ అనిత నా అందమైన అనిత ఆ పాట.
ఓ నీ పిచ్చోడా సార్, అనితనే తడిక తడిక వెనకాల నుంచి వచ్చింది సార్, నీకు అర్థం కాదు.
ఆ మరే అనిత తడికి వెనకాల నుంచి వచ్చిందా? వెనకాల నుంచి వచ్చి ఏం చేసింది?
ఏదో ఒకటి చేసింది చెప్పాలి సార్ అండి.
అబ్బా సిగ్గుపడతావేంట్రా?
మాకు మాకు వంద ఉంటాయి. ఇప్పుడు ఏం నీ సినిమాలో ఛాన్స్ ఉందా లేదా?
లేదు లేదు.
లేదా? సరే పోయితే ఇదో సార్.
ఏ
చిచ్చి, అసలు ఎవరికి ఎవరికి బుద్ధి లేదు, జ్ఞానం లేదు సార్.
ఓసిని బాయ్, నువ్వు చిన్నప్పుడు సౌండ్ స్పీకర్ ఏమైనా మింగేవా?
ఏం సార్ వీళ్ళు? కాదు సార్, కాదు సార్, మా ఊర్లో పాట పాడితే కొట్టి పంపించారు సార్ వాళ్ళు.
కాదు. అవునా? ఏ పాట పాడావు?
మా ఊర్లో రామాలయం ఓపెనింగ్ ఉంది సార్.
ఓపెనింగ్ ఉంది.
అక్కడికి వెళ్ళి పాట పాడితే జనం అందరూ కొట్టి పంపించారు నన్ను.
ఓపెనింగ్ పాట పాడితే ఎందుకు కొడతారు? ఏ పాట పాడావు ఎందుకే?
ఉన్నావా అసలున్నావా?
దేవుడి దగ్గర పోయి అంటే కొట్టపోతే ముద్దు పెట్టుకుంటారా?
సరే సార్, అది వదిలేయండి. మన జబర్దస్త్ ఉంది కదా, దాంట్లో అప్పారావు గారు ఉన్నారు కదా, ఆ రష్మి ఉంది కదా, వాళ్ళిద్దరికి పెళ్ళి అన్నారు సార్.
ఉన్నారు ఉన్నారు, ఉంది ఉంది. దవడపళ్ళు రాలగడతారు ఎవరైనా అంటే.
అయ్యో నిజం సార్, అప్పారావు రష్మిని పెళ్లి చేసుకుంటా అన్నాడు.
సరే పెళ్ళి ఓకే ఓకే.
అక్కడికి వెళ్ళి పాట పాడాను సార్. అప్పారావు చేరుచుకుని కొట్టాడు.
నేను శుభమాని పెళ్లి చేసుకుంటే ఏ పాట పాడావు?
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళరాత్రికి చందమామ.
వామ్మో, వద్దు వద్దు, ఆపేసి, లేకపోతే ముద్దు పెట్టి కొడతారమ్మా. ఇలాంటి పాటలు పాడితే వాళ్ళు కూడా కొడతారు కొద్దిగా అయితే.
పోనీ సరే సార్, మా ఊరు ఎమ్మెల్యే గారు ఉన్నారా, రామనాథం గారు, ఆయన అమ్మగారికి నూట యాభై పుట్టినరోజు సార్
అవున్నారు. నూట యాభై ఇప్పుడు అమ్మో నూట యాభై వేలు పడింది, గ్రేట్.
కదా. అందరిని పిలిచారు, కేక్ ముక్కిస్తారు అనుకుని నేను వెళ్ళాను సార్.
ఓకే,
అక్కడ పాట పాడితే ఆ ముసలిది లేచి వచ్చి నన్ను కొట్టింది సార్.
ఏ పాట పాడావే?
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకు ఓకే.
చూసి నీ ఎంకమ్మ శుభమాని పుట్టినరోజు చేసుకుంటే రాలిపోయే పువ్వు అని పాట పాడావు. దవడపళ్ళు రాలగొట్టరండి.
సార్
నాకు కాదు సార్, చెప్తే
ఏయ్
సార్
మీరు కొడతారు.
ఏంటి
సార్ రాజేష్ అన్న పిలుస్తున్నాడు, తొందరగా అర్జెంట్ రావాలంట.
తొందరగా నేను అదే చెప్తున్నా, ముందు ఈ మ్యూజిక్ డైరెక్టర్ పంపించేయి.
తొందరగా నువ్వు ఫస్ట్ నువ్వు వంట పోయి నుంచి.
Thank you, thank you so much.
Hello check.